Hello students, welcome back to our channel Koti Mee Seva. Previous వీడియోలో మనం Ap Tet 2024కి సంబంధించిన షెడ్యూల్ గురించి డిస్కస్ చేద్దాం. ఇప్పుడు ఏంటంటే Ap Tet 2024కి అవసరమయ్యే స్టడీ మెటీరియల్స్ అండ్ ఏవైతే ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయో లైక్ మోడల్ పేపర్స్, వాటిని వెబ్సైట్ నుంచి ఫ్రీగా ఎలా చూడాలి, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూపిస్తాను అనమాట. ముందుగా ఈ వెబ్సైట్లోకి మీరు ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. సో దానికంటే ముందు టెట్ ఎగ్జామ్స్ మీరు ప్రిపరేషన్ అవుతున్న వాళ్ళైతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే హాల్ టికెట్స్ వచ్చినప్పుడు అండ్ కీ పేపర్స్ వచ్చినప్పుడు ప్రతి ఒక్క దాని గురించి మన ఛానల్లో వీడియోస్ వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు మిస్ అవ్వద్దంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని కూడా సెలెక్ట్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఈ లింక్ ఉంటుంది, ఆ లింక్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే మీకు ఇలా వస్తుంది అనమాట. ఇక్కడే మనకు ఉంటాయి క్లియర్గా అన్నీ కూడా. స్టడీ మెటీరియల్ కోసం క్లిక్ చేయండి అని చెప్పేసి తెలుగులో కనబడుతుంది కదా. ఇవన్నీ కూడా పేపర్ 1వి, ఇవన్నీ కూడా పేపర్ 2 అనమాట. సో ఇక్కడ 1 by 1 వాళ్ళు ఇప్పుడు ప్రొవైడ్ చేశారు. పేపర్ 1లో చూస్తే మనకి పరిసరాల పరిజ్ఞానం, గణితం, language 2 English, language 1 Hindi, language 1 Telugu, అదేవిధంగా శిశు వికాసం అండ్ పేడగోచి అని చెప్పేసి ఇచ్చారనమాట. ఇవన్నీ కూడా పేపర్ 1 కింద. అండ్ పేపర్ 2 చూస్తే మనకి సాంఘిక శాస్త్రం, జనరల్ సైన్స్, గణితం, language 2 English, language 1 Hindi, language 1 Telugu, same అదేవిధంగా శిశు వికాసం అండ్ పేడగోచి అని చెప్పేసి ఇవ్వడమే జరిగిందనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే స్టడీ మెటీరియల్స్ కోసం అనమాట. మనకి ఇప్పుడు paper 1 language 1 Hindi study material కావాలనుకోండి, దీని మీద క్లిక్ చేయండి. సింపుల్గా క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా దానికి సంబంధించిన ఏవైతే లాంగ్వేజ్ పేపర్ ఉందో ఆ పేపర్ అంటే కూడా ఇలా కనబడుతుంది అనమాట. సో హిందీ అంటే మనకు అర్థం కాదేమో, హిందీ తెలుగు చూద్దాం మనం. సో తెలుగు లాంగ్వేజ్ క్లిక్ చేయగానే మనకి దానికి సంబంధించిన ఒక లింక్ అయితే ఓపెన్ అవుతుంది. అక్కడ మనకి ఇలా ఉంటాయి, అంటే తెలుగు దాంట్లో ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ వీళ్ళు ఇచ్చారు మనకి మాతృభాష బోధన లక్ష్యాలు సమిష్టి సృష్టీకరణ అంట, లక్ష్యాల సృష్టీకరణ లేదా శిక్షణ ఉపాధ్యాయ సాధికారత. సో ఇది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం కనుక భాషా నైపుణ్యాలు, మూల్యాంశాలు ఇలా రకరకాలు ఉన్నాయి. సో భాషా నైపుణ్యాలు కనుక చూసినట్లయితే దీంట్లో రెండు విధాలుగా డివైడ్ అయి ఉన్నాయి ప్రతి ఒక్కటి కూడా. ఫస్ట్ వన్ చూస్తే మనకి మౌలికాంశాలు అండ్ సెకండ్ వన్ చూస్తే బిట్ బ్యాంక్స్ అని చెప్పేసి ఇలా రకరకాల డిఫరెన్స్ అయి ఉన్నాయి అనమాట. సో మనకి మౌలికాంశాల మీద క్లిక్ చేస్తేనేమో మౌలికాంశాలకు సంబంధించి అంటే థీరీ పార్ట్ అనమాట. ఇదంతా కూడా థీరీ పార్ట్కి సంబంధించి పేపర్ ఓపెన్ అవుతుంది. లేదంటే పక్కన బిట్ బ్యాంక్ ఉంది కదా, బిట్ బ్యాంక్ మీద క్లిక్ చేస్తే దానికి సంబంధించిన బిట్స్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కూడా రెండు మనకి ఇందులోనే దొరుకుతాయి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి study materials. And old question papers కావాలంటే కనుక ఇక్కడ మనకి పాత ప్రశ్న పత్రాలు ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసే అన్నీ కూడా ఏపీటీఎస్ అన్నీ దొరుకుతాయి ఇందులో. సో ఇక్కడ చూస్తే AP TET paper 1A SGT section 1 key అన్నీ కూడా కలిపి ఉంది. ఇది 2022 ఆగస్టు 21లో జరిగిందనమాట. సో దాని మీద క్లిక్ చేయగానే మనకి దానికి సంబంధించిన క్వశ్చన్ పేపర్ ఏదైతే ఉందో అది కనబడుతుంది. ఇది డౌన్లోడ్ అవ్వవు, జస్ట్ ప్రివ్యూ మాత్రమే, చూడడం లేదా రీడింగ్ చేయడం వరకు మాత్రమే పనికి వస్తాయి. ప్రింట్ ఆప్షన్స్ కానీ ఇవన్నీ కూడా ఉండవు, డిసేబుల్లో ఉంటాయి అనమాట. జస్ట్ మీరు చెక్ చేసుకోవడానికి మాత్రమే ఇవి వర్క్ అవుతాయి. అదేవిధంగా మనకి ఏపీ టెట్ యొక్క 2022లో జరిగిన ఆగస్టులో జరిగిన సెక్షన్లో అన్ని సెక్షన్లో సంబంధించిన క్వశ్చన్ పేపర్స్ ఉంటాయి ఇక్కడ.
2014 కూడా ఒకటి వీళ్ళు అవైలబుల్లో ఉంచారనమాట మనకి. సో ఇలా మనం చెక్ చేసుకోవచ్చు అనమాట ప్రతి ఒక్కటి కూడా. వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది చూడండి. సో the website ద్వారా మీరు study materials, old question papers, model papers అన్నీ కూడా ఈజీగా ఫ్రీగా చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఇవాళ వీడియో.